తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం, జోహార్ తెలంగాణ మన వీరులకు. గౌరవనీయులు సభాధ్యక్షత వహిస్తున్న, నాకైతే మాజీ అన్ని అనాలని అనిపిస్తలేదు, నోరుకు వస్తలేదు, గౌరవనీయులు మిత్రుడు మారెడ్డి భూపాల్ రెడ్డి గారికి, మా జడ్పీ చైర్మన్ సోదరిమణి గౌరవనీయులు మంజుశ్రీ జైపాల్ రెడ్డి గారు, మన జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మన సంగారెడ్డి ఎమ్మెల్యే గౌరవనీయులు చింతా ప్రభాకర్ గారికి కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది. ఇప్పుడు అవన్నీ క్యాన్సిల్ చేసి ఊర్లలో నారాయణఖేడ్ మున్సిపాలిటీకి నలభై కోట్లు శాంక్షన్ చేస్తే అభివృద్ధి చేసేసింది, బసవేశ్వరం రద్దు చేసింది, కడకల్ మండలాన్ని ఆగబట్టింది. ఇది ఎక్కడి పాలన అని అడుగుతారు. ఎవరో కొత్త గెలిస్తే ఏం చేస్తారండి? మనకంటే మంచిగా పనిచేయాలి వాళ్ళు. అరే బీఆర్ఎస్ వాళ్ళు బాగా చేసింది, మేము అంతకంటే బాగా చేస్తాం, మేము మంచి పేరు తెచ్చుకుంటామని ఎవరైనా ప్రయత్నం చేస్తారు. బీఆర్ఎస్ వాళ్ళు తెచ్చి క్యాన్సిల్ చేస్తే మంచి పేరు వస్తుందా, చెడ్డ పేరు వస్తుందా? ఇవాళ వాళ్ళ పరిస్థితి అట్లా ఉన్నది. ఇవాళ మన బసవేశ్వరం రద్దు, కడకల్ మండలాన్ని ఆపేసి ఇవాళ ఎస్డిఎఫ్ నిధులన్నీ కూడా రద్దు చేసిన పరిస్థితి. ఇవాళ అన్నీ కూడా మోసం కాంగ్రెస్. ఇలా ప్రజలకు అర్థమైంది. నేను కార్యకర్తలు కూడా కోరేది ఒకటి, కాంగ్రెస్ నిజ స్వరూపం బయటపడ్డది. పదమూడు హామీలు ఎమ్మెల్యే అంత రెండు మూడు కూడా కాదు. బాండ్ పేపర్ రాసిచ్చారు, ఇక్కడ కూడా మంచిదా లేదా? నోటరీలు నోటరీలు మంచి బాండ్ పేపర్ తెచ్చి ఊళ్ళో వంచలే. బాండ్ పేపర్ మీద ఎవరు రాసిస్తారే? నమ్మకం లేకపోతే గ్యారంటీ కోసం రాసిస్తారు. మరి గ్యారంటీ అని బాండ్ పేపర్ మీద రాసిచ్చి ఇప్పుడు వంద రోజులు నిండింది, ఇప్పుడు అమలు చేయకపోతే మనం ఏం చేయాలి? పోలీస్ స్టేషన్లో వీళ్ళ మీద చీటింగ్ కేసు పెట్టాలి కాంగ్రెస్ పార్టీ. ఇచ్చి నోటరీ ఇచ్చి బాండ్ పేపర్ ఇచ్చి ఇలా అమలు చేయని కాంగ్రెస్ పార్టీ మీద చీటింగ్ కేసు పెట్టాలని చెప్పి మీ అందరికీ కూడా కోరుతా ఉన్నా. చెప్పలేవా? ఎన్ని రోజులు నిండుతుంది? రోజులు నిండింది. ఇక పది రోజులు, మార్చి పదిహేడవ తారీఖు వస్తే వంద రోజులు నిండుతుంది. మార్చి పదిహేడు తర్వాత ఏ ముఖం పెట్టుకొని కాంగ్రెస్ వాళ్ళు తిరగాలి నాకు అర్థం కాదు. వంద రోజుల్లో చేస్తామని చెప్పి బాండ్ పేపర్లు పంచి రేపు ఏ ముఖం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఊళ్ళో తిరగాలి నేను అడుగుతా ఉంటే చెప్పండి. రేపు ఏమంటాడు? మన ఊళ్ళో తెలుసో తెలియకో ఎవరైనా కాంగ్రెస్ పార్టీ ఓటేసింది అనుకో, ఏమంటాడు కాంగ్రెస్ వాళ్ళు? రేవంత్ రెడ్డి ఏమంటాడు? ఏ నేను డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పినా, నేను మోసం చేసినా, రుణమాఫీ ఎగబెట్టినా అయినా కాంగ్రెస్ పార్టీ ఓటేసింది అని అంటారా?
అని రేవంత్ రెడ్డి ఇక ఎగబెట్టరా ఎగబెట్టరా నేను ఎగబెట్టినా కోటేసిండు అన్నాడు. రెండు లక్షల రుణమాఫీ ఎగబెట్టినా నాకు ఓటేసిండు. నేను ముసలోళ్ళకు నాలుగు వేల పింఛన్ ఇస్తా అని మోసం చేసినా నాకు ఓటేసిండు. నేను ఆడోళ్ళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి మహాలక్ష్మి చేస్తా అని నేను మోసం చేసినా నాకు ఓటేసిండు. నేను బోనస్ వడ్లకు ఐదు వందలు బోనస్ ఇస్తా అని ఎగబెట్టినా నాకు ఓటేసి, ఓట్లు వేయించుకొని పంగనామాలు పెట్టినా నాకు ఓటేసిండు. ఆడవాళ్ళకు పెళ్లిళ్లకు లక్ష రూపాయల తులం బంగారం ఇస్తా అని మోసం చేసినా నాకు ఓటేసిండు. అంటారా అంటారా? సన్న బియ్యం పదిహేను కిలోలు ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా ఎగబెట్టినా నాకు ఓటేసిండు అన్నాడు. అదే మరి ఇప్పుడు ఏమంటున్నాడు రేవంత్ రెడ్డి? నా వంద రోజుల పాలనకు ఈ ఎలక్షన్ రెఫరెండం అట. మంచిగా చేసిన జనం నాకు ఓటేసిందని అంటాడా? రేపు మనకి అడిగే హక్కు ఉంటుందా? నేను రుణమాఫీ ఎగ్గొట్టినా, నాలుగు వేలు పింఛన్ ఎగ్గొట్టినా, ఆరు వేలు ఇరవై ఎగ్గొట్టినా, సన్న బియ్యం ఎగ్గొట్టినా, వాటికి బోనస్ ఎగ్గొట్టినా, పదిహేను వేల రూపాయలు రైతు బంధు ఇస్తా అని మోసం చేసిన, అయినా నాకు ఓటేసిండు అని అంటాడా? మరి ఈ ముచ్చట రచ్చబండ కాడ ఊళ్ళల్లో మనం పంచాయతీ పెట్టాలా వద్దా? ఏ ఊరికి ఆ ఊరికాడ మన కార్యకర్తలు మాట్లాడాలా వద్దా? తమ్ముడు అంటున్న ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తాను, అది కూడా యాడ్ చేయాలి నాకు సైకిల్ ఇంకా శాంతి అనేది ఒకటి. ఈ కార్యకర్తలు ఏందే ఇంకా శాంతి. నేననేది ఒకటి, ఈ మనం చెప్పాలన్నా వద్దా? ఊరికైనా ఒక విషయం గుర్తు చేస్తుంది. కరోనా వచ్చింది రెండేళ్ళు. కరోనా వస్తే ఆమ్దాని కమ్మైంది, ఖర్చు ఏమో ఎక్కువ. మన ఐదేళ్ల గవర్నమెంట్ రెండేళ్ళు కరోనా వచ్చింది, దెబ్బ తగిలింది. మనకు నలభై ఐదు రోజులు లాక్డౌన్ అయినాయి, ఖర్చు ఏమో తప్పది, ఆమ్దాని నీళ్ళు. కరోనా వస్తే మందులు, దవాఖాన్లు, ఆక్సిజన్లు, గరీబులకు రెండు వేల ఐదు వందలు బ్యాగ్ చేసినాం, పది కిలోల బియ్యం ఇచ్చినాం, చాలా ఖర్చు పెట్టినాం. కరోనా వచ్చినా కేసీఆర్ రైతు బంధు ఆపిన ఆయన రైతులను ఆప్తా నడిపిస్తాను. రైతులు గరీబాలు ఆరు యాభై కష్టపడి దేశానికి అన్నం పెట్టే రైతులు లాస్ట్ ఏసీ రూమ్లలో కూర్చుంటుంది ఫస్ట్. ఇది రేవంత్ రెడ్డి సర్కార్ యొక్క నీతి. మరి మనం ఆలోచించుకోవాలా, మనం ఎటువైపు ఉండాలి? ఇలా కరోనా వచ్చినప్పుడు అందరినీ ఆగబెట్టి రైతులు కడుపులో పెట్టుకున్న కేసీఆర్ కాపాడుకుందామా? నాకు రైతు లాస్ట్, ఏసీ రూమ్లలో కూర్చున్న వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళకి ఫస్ట్ అంటుంది రేవంత్ రెడ్డి. మనం ఆలోచన చేయాలా? రైతులు ఆలోచనలో కూడా రైతు బంధు ఇచ్చి కడుపులో పెట్టుకున్న కేసీఆర్ కాపాడుకునే బాధ్యత ఇలా మన మీద ఉందా లేదా అని గుర్తు చేస్తాము.
ఇప్పుడే మా మిత్రులు భూపాల్ రెడ్డి గారు చెప్పింది, అరే వానకాలం నూట పది కోట్ల దానికి ఈకలు తోకలు తీస్తారు. ఇక. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ ఆపాం. పార్లమెంట్ ఓట్లు డబ్బులు అడగగానే ఇక నీకు బంధు నీకు బంధు అని అన్ని పెట్టారు. ఇక. నీకు నీకు మోటార్ సైకిల్ ఉన్నది బంధు, నీకు ట్రాక్టర్ ఉన్నది నీకు బంధు అని అన్ని రేపు ఏర్పడి అన్ని రేపు ఈకలు తోకలు పెట్టి అందరికీ కోతలు పెట్టే పట్టు పడి మరి మనం ఆలోచించుకోవద్దా? దయచేసి కార్యకర్తలు, మనం నష్టపోయినాం, ఇలా మనం బాధపడుతున్నాం. వాళ్ళ మాటలు వింటుంటే, వాళ్ళ చర్యలు చూస్తుంటే కార్యకర్తల గుండెలు రగిలిపోతా ఉన్నాయి. ప్రతి కార్యకర్తలు బాధపడుతున్నారు. కష్టపడాలి. పార్లమెంట్ ఎన్నికల్లో విజయం సాధించి కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్కొక్క కార్యకర్త ధైర్యంగా గట్టిగా ప్రజలకు వచ్చి మనకు బాధ అంతా చెప్పొచ్చు, భయపడితే ఏముంది? మనం చేసింది చెప్పాలి, కాంగ్రెస్ మోసం చెప్పాలి. ఇప్పుడు నేను చెప్పిన ముచ్చట చెప్పింది అంతే. అదే వాడు రెండు లక్షల రుణమాఫీ తొమ్మిది తారీఖు చేస్తారా లేదా? నేను తొమ్మిది తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేస్తా, తొమ్మిది తారీఖు నాడు మొదటి సంతకమే రుణమాఫీ. కానీ ప్రమాణ స్వీకారం మాత్రం రెండు రోజులు ముందరికి తీసుకుంటాం.